నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు అంగుత్తర నికాయలోని ఒక ఉపమానానికి సంబంధించిన సుత్త గురించి చెప్పుకుందాం. దీంట్లో భగవానుడు ఈతగాళ్ళతో పోల్చి ఈ సుత్తాన్ని చెప్పడం జరిగింది. అంటే ఏడు రకాల ఈతగాళ్ళు అని చెప్తాడు. మొదటి రకం, ఒకడు నీళ్ళలోకి పైనుండి డైవ్ చేస్తూ అడుగు మట్టానికి పోయి ఎంతకీ పైకి రాడు. లోపలే ఊపిరి బిగబట్టి ఉండటం గొప్ప అనుకుంటాడు. అలాగే కొందరు ఈ భవసముద్రంలో మునిగి ఎంతకు పైకి రారు. వారు మిథ్యా దృష్టి కలిగి ఉన్నవారు. వీరు ఎల్లప్పుడూ తమకు తాము హాని చేసుకుంటూ సమాజానికి హానికరంగా తయారవుతారు. వారు తమ అవినీతి కార్యాలతో బరువెక్కి భవకడలి అట్టడుగుకు పోతారు. అలాగే నిరయ లోకాలకు పోయి ఎంతో కాలం పాటు అక్కడే ఉంటారు. ఇది అవరోహణ, అంటే ఇది చీకటిలో ఉండిపోవడం అపాయకరం. ఇది మొదటి రకం. రెండో రకం, ఒకడు నీళ్ళలోకి అంటే దూకి అడుగుకు వెళ్ళి వెంటనే పైకి తేలుతాడు. కానీ ఇతడు మరలా నీటి అడుగుకే చేరుతాడు. ధర్మం ఎలాగో విని తాత్కాలికంగా శీల, సమాధి, ప్రజ్ఞలను సాధన చేసి పుణ్యకార్యాలు చేస్తారు. మంచి పనులు చేయడానికి కొద్ది కృషి చేస్తారు. కానీ అంతా మరిచి ఏదో ఒక లాలసలో పడి మరల అపాయకరమైన కర్మలు చేస్తూ భవకడలిలో మునిగిపోతారు. ఇది రెండవ రకం. మూడో రకం, ఒకడు నీళ్ళలో మునుగడు, తేలుతూనే ఉంటాడు. కానీ ముందుకు ఈతడు. ఇతని ప్రయత్నమంతా తేలుతూ ఉండడానికే. దాన ధర్మాలు చేస్తూ పుణ్యకార్యాలు చేస్తూ జీవితమంతా గడుపుతారు వారు. ఎంతసేపు అంటే ఎంతసేపు అని అలా తేలుతూ ఉంటారు. ఓపిక అయిపోగానే మునిగిపోతారు. వీరి ప్రయత్నం దివ్యలోకాలు చేరడానికే. వీరు భవ నిర్మూలనకు ముందుకు సాగరు. పుణ్యం ఫలం వల్ల దివ్యలోకాలు చేరారు. పుణ్యం కరిగిపోగానే మరలా అపాయంలో పడతారు. ఒడ్డు చేరే మార్గం తెలుసుకోరు. భవకడలిలో మునిగిపోతారు. ఇది మూడో రకం వ్యక్తులు. నాలుగో రకం, ఒకడు నీళ్లపై తేలుతూ ఒడ్డును గుర్తించి ఆ దిశగా ఈదుతూ ఉంటాడు.
కానీ ప్రవాహ వేగానికి ఒడ్డును అందుకోలేడు. నీళ్ళలో మునుగుతూ తేలుతూ ముందుకు సాగే ప్రయత్నంలోనే ఉంటాడు. ఇతడు స్రోతలో పడినవాడు, అంటే నిబ్బానాన్ని చేరే మార్గంలో పడినవాడు అని అర్థం. గమ్యాన్ని చేరుకోలేకపోయినా అపాయంలో పడనివాడు. భవసముద్రంలోని సుడిగుండాలను, ముసళ్లను తప్పించుకున్నవాడు. ఇతనిని కిందికి లాగేదేది ఉండదు. ఇతని పుణ్యపారమితలు ఇతనిని అపాయంలో పడకుండా రక్షిస్తూనే ఉంటాయి. తేలుతూనే ముందుకు సాగుతూ ఉంటాడు. దివ్య లోకాలలో జన్మిస్తూ లేదా మనిషిగా జన్మిస్తూ ముందు ముందు ఏడు జన్మల్లో నిబ్బానాన్ని పొందే తీరుతాడు. ఇది శ్రోతాపన్నుడు యొక్క లక్షణం. అలాగే నాలుగో రకం యొక్క వ్యక్తి. ఐదో రకం, ఒకడు ఈదుతూ చేతితో ఒడ్డును పట్టుకోగలుగుతాడు, కానీ ప్రవాహ వేగానికి జారిపోతూ ఉంటాడు. చేతికి గట్టి పట్టు దొరకదు. ఇతడు సకదాగామి పొందిన వ్యక్తి. చేసుకున్న పుణ్యపారమితల వల్ల కోపాన్ని, రాగద్వేషాలను జయించినవాడు. ఒడ్డు వెంబడి మార్గంలో పయనిస్తూ కొద్ది సమయంలోనే పైకి ఎక్కగలుగుతాడు. గట్టి నేలపై నిలవగలుగుతాడు. రెండు లేక మూడు సార్లు జన్మించినంత మాత్రమే నిర్మాణాన్ని అందుకోగలుగుతాడు. అపాయకరంగా కిందికి లాగే సుడిగుండాలను, ముసళ్లను ఇతడు తప్పించుకున్నవాడు. రాగ ద్వేషమోహాలను తాత్కాలికంగా జయించినవాడు. అంటే సకదాగామి మార్గఫలాన్ని పొందిన వ్యక్తి కూడా అతడు అపాయ లోకాల్లో జన్మించడానికి అవకాశం ఉండదు. ఇది ఐదో రకం వ్యక్తి. ఆరో రకం, ఒకడు సరైన దిశలో, సరైన దృష్టితో, సరైన ప్రయత్నంతో ఈదుతూ ఒడ్డును అందుకొని చేతితో గట్టి పట్టును దొరకపుచ్చుకుంటాడు. నీళ్ళలోనే ఉంటాడు, కానీ ఈదనవసరం లేదు. అలాగే మునిగిపోడు. మరొక్క జన్మలోనే నిబ్బాన ఫలాన్ని అందుకోగల అనాగామి అతడు. అన్ని పుణ్యపారమితలను దాదాపు పూర్తి చేసుకొని కామలోకాన్ని జయించినవాడు. అతనికి ఇంకొక జన్మ మాత్రమే ఉంటుంది. అది కూడా బ్రహ్మ అంటే మానవలోకంలో కాదు, అరూప బ్రహ్మలోకాల్లో ఉంటుంది. అక్కడి నుంచి నిబ్బానాన్ని పొందుతాడు. ఇది ఆరో రకం వ్యక్తి. ఏడవ రకం, ఒకడు సరైన దిశలో, సరైన దృష్టితో, సరైన ప్రయత్నంతో ఈదుతూ ఒడ్డును అందుకొని పైకి ఎక్కగలుగుతాడు. గట్టి నేలపై నిలవగలుగుతాడు. ఇతడు అర్హంతుడు, అంటే ఒడ్డును చేరినవాడు.
ఇక ఇతడు ఈదనవసరం లేదు, ఏ ప్రయత్నము చేయనక్కర్లేదు, మరలా జన్మించని స్థితికి చేరుకుంటాడు. ఇతని పుణ్యపారమితల బలంతో పూర్తిగా అహం నుండి బయటపడినవాడు, కామలోకం నుండి బయటపడినవాడు, భవ ప్రవాహం నుండి బయటపడినవాడు, నిబ్బాన ఫలాన్ని అందుకున్నవాడు. ఇతడు ఏడో రకం వ్యక్తి. అంటే ఇలా ఏడు రకాల ఈతగాళ్ళు ఉంటారు అని చెప్తాడు. ఈ నది కానీ సముద్రం అంటే ఏంటంటే ఈ భవ సంసారమే. దాంట్లో పడి అక్కడే మునిగిపోకుండా ఎంతో గట్టి ప్రయత్నంతో ముందుకు సాగడానికి ప్రయత్నించాలి. సో ఈ విధంగా మనల్ని మనం సరిచేసుకుంటూ ఓన్లీ పుణ్యకార్యాలే చేస్తే ఉండిపోకూడదు. మంచిదే పుణ్యకార్యాలు చేయడం, కానీ దానికన్నా ముఖ్యం మన లోపల ఉన్న రాగద్వేష మోహాలను పోగొట్టుకోవడం, సరైన దృష్టిని పెంపొందించుకోవడం, సరైన సంకల్పాన్ని పెంపొందించుకోవడం, సరైన కర్మలు చేయడం, సరైన సమాధిని, సమయ సరైన సతిని, సరైన కృషిని చేయడం చాలా ముఖ్యమైనది. సో ఇది ఈరోజు ప్రవచనం.